మీ గృహంలో అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి శాలిగ్రామాలు, శివలింగాలు, చిన్న చిన్న విగ్రహాలు ఏ ఉన్నా సరే అవన్నిటిని కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో ఉంచండి. అలాగే మీరు నిత్యం పూజిస్తున్నటువంటి యంత్రాలు ఏవైతే ఉన్నాయో, kalabhairava యంత్రము, లక్ష్మీ యంత్రము, కుబేర యంత్రము, వాస్తు యంత్రము, శివ యంత్రము, ఇలా అనేక రకాల యంత్రాలను మనము మన గృహంలో పెట్టుకొని పూజ చేస్తూ ఉంటాం. స్వర్ణాకర్షణ భైరవ యంత్రము, వారాహి యంత్రము, దశమహావిద్యా యంత్రాలు కొంతమంది పెట్టుకొని పూజ చేస్తూ ఉన్నారు. అది ఏ యంత్రరాజమైనా సరే ఆ యొక్క యంత్రరాజాన్ని కూడా ఆ ప్లేట్లో ఉంచి ఆ ప్లేట్లోనే అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి దేవతా ప్రతిమలు, అలాగే చిన్న చిన్న విగ్రహాలు, శాలిగ్రామాలు అవన్నీ కూడా ఉంచండి. మీరు సింధూర జలం లేదా గంధంతో కలిపినటువంటి జలం లేదా విభూది జలం లేదా పసుపు జలం లేదా కుంకుమ జలం, పుష్పాలు ఒక చిన్న గ్లాసులో వేసి ఆ యొక్క గ్లాసులో మీరు నీటిని పోసి ఆ యొక్క పుష్ప జలాన్ని కూడా ఉద్ధరణితో మీరు జపం చేస్తున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం జపిస్తూ ఆ యంత్రాలకు, అలాగే ఆ యొక్క శివలింగాలకు, శాలిగ్రామాలకు కూడా మీరు అభిషేకం చేయండి. ఇది ఒక నలభై యాభై రోజుల పాటు మనం తీక్షణంగా కూర్చొని అభిషేకము, తర్పణము, హోమ ప్రక్రియ, జపము చేస్తే ఎంత ఫలితాన్ని పొందుతామో, కేవలం ఈ యొక్క గ్రహణ కాలములో ఈ మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల కాలములో మనము మొత్తం మన జీవిత పర్యంతం చేసేటటువంటి పురచ్చరణ మొత్తం అంతా కూడా మనము ఈ యొక్క గ్రహణ కాలంలో చేసి అంత శక్తిని పొందవచ్చు. అందుగురించి మీ అందరూ కూడా ఈ విధంగా మీ గృహంలో ఉండేటటువంటి అన్ని రకాల యంత్రాలకు, శాలిగ్రామాలకు మీరు అభిషేకం చేయండి. అలాగే తదుపరి మా ఇంట్లో యంత్రాలు లేవు, శాలిగ్రామ శివలింగాలు లేవంటే కాస్త పుట్టమట్టని తీసుకొని రండి. కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆ యొక్క మట్టిలో కొద్దిగా పాలు కలిపి గట్టిగా ఒక చిన్న పార్థివ శివలింగం, మట్టితో శివలింగం చేయండి. ఒక ప్లేట్లో ఒక చిన్న ప్లే చిన్న గ్లాసు పైన మీరు ఒక తమలపాకు ఉంచి ఆ యొక్క శివలింగాన్ని ఉంచి ఆ శివలింగానికే మీరు కేవలం నేను చెప్పినటువంటి ఈ యొక్క ద్రవ్యాలతో మాత్రమే ఉద్ధరణతో మృగముద్రను ఉపయోగిస్తూ ఓం నమ శివాయ, ఓం గం గణపతయే నమః, ఓం నమో కాల భైరవాయ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ, ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ, ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ. ఇలా ఏ మంత్రమైనా సరే మీరు ఖచ్చితంగా ఆ సమయంలో అవకాశాన్ని బట్టి అభిషేకం చేసుకోండి. అవకాశం లేకుంటే మాత్రం జపం మాత్రం ఖచ్చితంగా చేయండి.